సత్య యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శరణార్థులుల్లా. ఇక ఈరోజు మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం, మంథని మున్సిపల్ ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక ప్రజా పరిపాలనలో దరఖాస్తులు తీసుకుంటాను అనగానే అందరు పోతాను మన మంథని మున్సిపల్ ఆఫీసుకు. ఇక మేము కూడా పోయినాం ఆడికి. పోగానే అందరు దరఖాస్తులు తీసుకుంటారు. ఏంది ఏంది అని అక్కడ మేము అడిగితే, శైలక్క, ఓ శైలక్క పేరు గుర్తుకొస్తుంది, శైలక్క కాదు రమక్క, పెండ్రి రమక్క అని అడిగితే ఇక చెప్పింది ఏమని, ఇక ఈ దరఖాస్తులు తీసుకుంటున్నాము కానీ ఏంటి దరఖాస్తులు అవి, కరెంటు బిల్లులు రాని వాళ్ళకు, జీరో బిల్లు రాని వాళ్ళకు, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ పడిన వాళ్ళకు, ఇక గాలి బిల్లులు తీసుకున్నట. మరి ఊళ్ళో కొత్త కొత్త బిల్లు, కొత్త కొత్త దరఖాస్తులు కాదు ఊళ్ళో అట్లా అనుకున్నారు. పాత దరఖాస్తుదారులకే కరెంటు బిల్లు రాని వాళ్ళకు, మరి గ్యాస్ సబ్సిడీ పడిన వాళ్ళకు ఆ దరఖాస్తు తీసుకున్నారంట. ఆ దరఖాస్తులు పట్టుకొని దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు గ్యాస్ బిల్లు సబ్సిడీ వస్తుంది, కరెంటు బిల్లు జీరో వస్తుందట. ఇక దరఖాస్తు పెట్టుకొని పట్టుకొని పోండి. ఇక అదేవిధంగా మళ్ళీ ముచ్చట్లు చెప్పింది. ఇక మంత్రుల డ్రైనేజీ ప్రాబ్లాలు, రోడ్ ప్రాబ్లాలు ఉన్నాయని సార్కి అంతకుముందు చెప్తేనే ఆ సార్ ఎలక్షన్ ముందరే శాంక్షన్ చేసిండట చెప్పింది. ఇక అన్నీ ఏ వాడ కట్టు లాగవాట ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేసి మేము దగ్గర అన్నీ రెడీ పెట్టుకున్నాం. ఇక సారు లేడు కదా, సార్ అమెరికా పర్యటనలో ఉన్నాడు. ఇక సార్ రాగానే డైరెక్ట్ మంత్రులు దిగుతాడట. ఇక మంత్రులు దిగంగానే ఇక ముందుగా అక్కడ గోదావరి మన గంగ పైన బ్రిడ్జ్ ఓపెనింగ్ చేస్తారట. ఇక పెద్ద పెద్ద లీడర్లు వస్తారు ఆ రోజు పెద్ద ఎత్తున ఓపెనింగ్ కార్యక్రమం. ఇక ఆ రోజు నుంచి ఇక అన్ని కార్యక్రమాలు జరుగుతాయట. ఇక మంత్రిని అద్దం లెక్క చేస్తాను అంటాను. ఇక చూద్దాం ఎట్లయితుందో మంత్రిని, ఇక బ్రహ్మాండంగా అవుతుంది అని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. ఇక రమక్క ఆ విధంగా చెప్పింది. ఇక మీరు కూడా దరఖాస్తులు ఎవరైతే కరెంటు బిల్లు రాలేదో, ఇక ఎవరైతే గ్యాస్ సబ్సిడీ పడుతుందో అది పోయి పట్టుకుపోయి దరఖాస్తు చేసుకుని. ఇక మరి మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తాం మీకోసము. సత్య యూట్యూబ్ ఛానల్ అని యూట్యూబ్లో కొడితే వస్తుంది. దాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాండి. అందరు శరణార్థులు మంచి మంచి ముచ్చట్లు పట్టుకొస్తాం. ఇక మేము అందరికి కూడా మళ్ళీ ఒకసారి శరణార్థులు శరణార్థులు.